Sairam. వాస్తులో మనకి మొత్తం 8 దిక్కులు: ఉత్తరం, తూర్పు, దక్షిణం, పడమర, ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయవ్యం. ఇవే కాకుండా మరి 8 దిక్కులు కూడా ఉంటాయి. ఉత్తర ఈశాన్యం, తూర్పు ఈశాన్యం, తూర్పు ఆగ్నేయం, దక్షిణాగ్నేయం, దక్షిణ నైరుతి, పశ్చిమ నైరుతి, పశ్చిమ వాయవ్యం, ఉత్తర వాయవ్యం. మొత్తం కూడా 16 ఛానల్స్. ఇంతకుముందు వీడియోలో ఈ 16 ఛానల్స్ గురించి వివరంగా చెప్పాను. ప్రతి దిక్కు కూడా ఒక ప్రత్యేకత అంటూ ఉంటుంది. అలాగే ఆగ్నేయం అంటేనే ఆ మాటలోనే ఉంది అర్థం, అగ్ని. మనం ఎక్కడ ఏదైనా ప్లాట్కి కాంపౌండ్ వాల్ కట్టుకున్న తర్వాత అష్టదిక్కులన్నీ అక్కడే ఉంటాయి. కాంపౌండ్ వాల్ లేదనుకోండి, అంత మొత్తం స్కాటర్ అయిపోయి ఉంటుంది, హద్దు అంటూ ఉండదు. ఇంకా ఆగ్నేయం ఎక్కడో ఉంటుంది దూరాన, ఇంటి లోపల ఉంటుంది కానీ కాంపౌండ్లో ఉండదు అప్పుడు. సో కాంపౌండ్ వాల్ అనేది చాలా ముఖ్యం. హద్దులన్నీ కూడా అక్కడే వచ్చేస్తాయి, మొత్తం అష్టదిక్కులు కూడా అక్కడే ఉంటాయి. అగ్ని, సో ఆగ్నేయంలో వంట చేసుకోవాలి. ఆగ్నేయంలోనే ఎందుకు వంట చేసుకోవాలి అంటే ఆ స్థలంలో ఆ పవర్ అనేది ఉంటుంది. అగ్ని అక్కడ వేడిగా ఉంటే ఇంట్లో ఆ వాతావరణం అంతా కూడా అక్కడ ఉన్న కెమిస్ట్రీ చాలా బాగుంటుంది. అందరూ కుటుంబ సభ్యుల మధ్య మంచి అండర్స్టాండింగ్, భార్యాభర్తల మధ్య మంచి అండర్స్టాండింగ్, హెల్త్ కూడా బాగుంటుంది. ఆగ్నేయం ఏమైనా దోషపూరితంగా మారితే మాత్రం చాలా తీవ్ర పరిణామాలు దారితీస్తుంది. భార్యాభర్తల మధ్య ఆ కెమిస్ట్రీ అంటూ మిస్ అవుతుంది. ఉంటారు, కలిసే ఉంటారు, కానీ కొంచెం డీప్గా వెళ్ళి చూస్తే వాళ్ళ ఇద్దరి మధ్యలో ఆ కెమిస్ట్రీ మిస్ అవుతూ ఉంటుంది. ఇంట్లో హెవీ ఎక్స్పెండిచర్స్, అనుకోని ఖర్చులు వచ్చి పడుతూ ఉంటాయి. సేవింగ్స్, నిల్ సేవింగ్స్, ఎంత వచ్చినా ఖర్చు అయిపోతూ ఉంటుంది. అంటే వృధాగా ఏం ఖర్చు పెట్టరు, కానీ అయిపోతూ ఉంటాయి. నా ఎక్స్పీరియన్స్లో నేను చూశాను. వాస్తు ఆగ్నేయంలో దోషాన్ని మార్చిన తర్వాత ఆ ఇంటి వాళ్ళు నాకు ఇచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటంటే, గురుగారు అసలు మాకు టూత్ పేస్ట్ కూడా అయిపోవట్లేదు ఇంట్లో, అంటే చాలా నాళ్ళు వచ్చినట్టుగా అనిపిస్తుంది, సోప్ కూడా కరిగిపోవట్లేదు, వాడుతున్నాం అంతే వాడుతున్నాం, కానీ మరి ఏమైంది ఎక్కువ రోజులు వచ్చినట్టుగా అనిపిస్తుంది. అంటే అంత ప్రభావం ఉంటుంది ఆగ్నేయానికి. కొంతమంది ఇళ్లల్లో ఏం చేస్తుంటారంటే, అంటే తూర్పు విడత్ తక్కువగా ఉంటుంది, ప్లాట్ డెప్త్ కూడా కొంచెం తక్కువనే ఉంటుంది, చిన్న ప్లాట్ అనుకోండి. అలాంటప్పుడు ఆగ్నేయంలో వంటగది పెట్టుకుంటే డ్రాయింగ్ రూమ్ కష్టమవుతుంది. సో మొత్తం తూర్పు అంతా కూడా ఒక డ్రాయింగ్ రూమ్ మార్చేసుకుంటారు. అప్పుడు వంట ఎక్కడ చేసుకోవాలి? డెప్త్ కూడా తక్కువే ఉంది. వెనకాల ఒక హాల్ లాగా చేసుకొని నైరుతిలో మధ్యలో గోడ కట్టేసి నైరుతి రూమ్లో ఆగ్నేయ మూలలో వంట చేసుకుంటారు. అలా చేసుకోవడంలో తప్పేం లేదు. కాకపోతే కొంచెం ఆ కెమిస్ట్రీ మిస్ అవుతుంది, ఒప్పుకుంటాను. కానీ వాళ్ళు ఫస్ట్ ఫ్లోర్లో ఉంటారు, కిందంతా కూడా హాల్ చేసేసి ఓ డ్రాయింగ్ రూమ్, వెనకాల లివింగ్ రూమ్, అంటే చిన్న చిన్న ఇళ్ళల్లో మెట్ల గుండా పైకి వెళ్ళి పైన 2 బెడ్రూమ్స్ చేసుకొని అక్కడ ఉంటారు. సెకండ్ ఆప్షన్ ఏంటంటే దక్షిణ ముఖ ద్వారాలకి దక్షిణాగ్నేయంలో ప్రధాన ద్వారం పెట్టుకుంటారు కాబట్టి అక్కడ ఆగ్నేయంలో వంట చేసుకోవడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అలాంటప్పుడు సెకండ్ ఆప్షన్ వాయువ్యం రూమ్లో అక్కడ ఆగ్నేయ మూలలో వంట చేసుకోవడంలో తప్పులేదు. కానీ వాయువ్యం రూమ్లో ఉత్తరం గోడకి ఉత్తరం పశ్చిమ గోడలు వాడుతూ మాత్రం అక్కడ ప్లాట్ఫామ్ వేయకూడదు. తూర్పు దక్షిణ గోడలు వాడుతూ వేసుకోవచ్చు. పశ్చిమం ఉత్తరం గోడలు వాడుతూ ప్లాట్ఫామ్ వేసుకుంటే వాయువ్యం కప్పేసిన దోషం ఏర్పడుతుంది. మొత్తం ఇంటికి కూడా, ఇంటి మొత్తానికి వాయువ్య దోషం ఏర్పడి చాలా తీవ్ర పరిణామాలు దారితీస్తుంది. సో నా ఎక్స్పీరియన్స్లో నేను చాలా ఇళ్ళల్లో చూశాను, నేను కూడా అలా ప్లాన్ ఇచ్చాను. నైరుతి రూమ్లో అక్కడ ఆగ్నేయ మూలలో ప్లాట్ఫామ్ వేసుకొని వంట చేసుకోవడంలో తప్పేం లేదు. ఎలాంటి పెద్దగా డిఫరెన్స్ ఏం అనిపించలేదు. కొద్ది కొద్దిగా ఉంటుంది, యూజర్ ఫ్రెండ్లీగా ఉండాలి కాబట్టి కొంచెం పర్వాలేదని అనిపిస్తుంది నాకున్న ఫీడ్బ్యాక్లో. సాయి రక్ష. ఇలా ఆగ్నేయంలో వంట చేసుకోవడం కుదరని పరిస్థితుల్లో అక్కడ మొత్తం డ్రాయింగ్ రూమ్గా చేసుకొని హాల్గా చేసుకుంటే పర్వాలేదు. కానీ కొంతమంది ఇళ్లల్లో గ్రౌండ్ ఫ్లోర్లో నైరుతిలో వాయువ్యంలో ఒక బెడ్రూమ్, ఫస్ట్ ఫ్లోర్లో కిచెన్ పైన అంటే ఆగ్నేయం రూమ్ పైన కిచెన్ పైన ఒక బెడ్రూమ్, నైరుతి పైన ఒక బెడ్రూమ్, నైరుతి మాస్టర్ బెడ్రూమ్. ఇలా ఆగ్నేయం రూమ్లో ఆగ్నేయం మూలకి మంచం వేసుకొని పడుకోవడం వల్ల, అంటే నేను చూసింది, నాకు నేను 40 సంవత్సరాల అనుభవంలో గమనించింది ఫైండింగ్స్ ఏంటంటే, గైనిక్ ప్రాబ్లమ్స్తో బాధపడుతుంటారు ఆడవాళ్ళు, యూరినరీ ప్రాబ్లమ్స్, ఇంకా ఖచ్చితంగా చెప్పాలంటే కొన్ని కేసెస్లో బ్రెస్ట్ క్యాన్సర్తో కూడా సఫర్ అయ్యే వాళ్ళని నేను చాలామందిని చూశాను. సో ఎట్టి పరిస్థితుల్లో ఆగ్నేయం రూమ్ మాత్రం గెస్ట్ బెడ్రూమ్గా వాడుకుంటే బాగుంటుంది. అది కూడా అక్కడ ఆ రూమ్లో ఆగ్నేయం రూమ్లో నైరుతిలో కాటు వేసుకొని పడుకోవాలి. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఆగ్నేయ మూలకు పడుకోకూడదు. ఆగ్నేయంలో ఆగ్నేయ మూలకు పడుకుంటే ఇలాంటి పరిస్థితులన్నీ ఎదుర్కోవాల్సి వస్తుంది.
సాయి రక్ష.
ఇలాంటి మరిన్ని సరికు కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.